భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ. యజ్ఞముల ద్వారా సంతృప్తిని పొందిన దేవతలు మీకు మానవులకు ఆయాచితముగానే ఇష్టములైన భోగములను ప్రసాదించెదరు. ఈ విధముగా దేవతలచే అనుగ్రహింపబడిన ఈ భోగములను ఆ దేవతలకు నివేదన చేయక తానే అనుభవించువాడు నిజముగా దొంగయే. యజ్ఞముల ద్వారా సంతృష్టి నందిన దేవతలు మీకు ఇష్టభోగములను నిశ్చయముగా ప్రసాదించెదరు అని అనుటలోని ఆంతర్యమేమి? మానవులు తమ కర్తవ్యములను పాటించుచు యజ్ఞాదుల ద్వారా దేవతలను సంతృప్తిపరచవలెను. అట్లు సంతుష్టులైన దేవతలు వారికి సదా సుఖభోగములను జీవన నిర్వహణమునకై వలయు పదార్థములను ఇచ్చుచునేయందురు. ఇందులకు సందేహమే లేదు. ఏలనన వారు తమ కర్తవ్య పాలనము చేయుటకు బాధ్యులు. దేవతలు ప్రసాదించిన భోగములను వారికి సమర్పింపకయే తాను అనుభవించువాడు నిజముగా చోరుడే అని అనుటలోని విశేషమేమి? ఇంతవరకును వివరింపబడిన విషయములు బ్రహ్మదేవునిచే చెప్పబడినవి. వాటిని అనుసరించి సృష్ట్యాది నుండి దేవతలు మానవాళికి సుఖములను గూర్చుటకై వారి అవసరములను తీర్చు నిమిత్తము పశుపక్షాదులు, ఔషధములు, వృక్షములు, తృణములు మొదలగు వానికి చేకూర్చుచున్నారు. అట్లే అన్నము, నీరు, పువ్వులు, ఫలములు, ధాతువులు మొదలగు ఉపయోగపడు సమస్త వస్తువులను మానవులకు ఇచ్చుచున్నారు. ఆ దేవతల రుణమును తీర్పకయే, అనగా వారి న్యాయోచితమైన సొత్తును వారికి అర్పింపకుండగానే ఆయా వస్తువులను తన స్వార్థమునకు అనుభవించువాడు కృతఘ్నుడు, నిజముగా దొంగయే. అట్లే వాత్సల్యపూర్ణులైన తల్లిదండ్రులచే పోషింపబడిన పుత్రుడు వారికి సేవలు చేయకున్నను, వారి మరణానంతరము వారికి శ్రాద్ధ తర్పణాదులను ఆచరింపకున్నను, ఇతరుల వలన ఉపకారమును పొందినవాడు వారికి ప్రత్యుపకారములను చేయకున్నను, దత్తపుత్రుడైన వాడు తండ్రి వలన లభించిన సంపదను తాను అనుభవించుచు తల్లిదండ్రులను సేవకుంపకున్నను వీరందరకును కృతఘ్నులు చోరులే అగుదురు. దేవతలు మనుష్యుల సేవాదులకు సంతుష్టులైన పిదప వారికి అవసరమైన భోగవస్తు ప్రదానము చేసినప్పుడు వారి నుండి పొందిన భోగములను మరల వారికే తిరిగి సమర్పింపని వాడు చోరుడెట్లగును? సృష్ట్యాది నుండి మనుష్యులు యజ్ఞముల ద్వారా దేవతలను సంతుష్టిపరచుచునే ఉన్నారు. దేవతలు మనుష్యులకు వారి ఇష్టభోగములను అనుగ్రహించుచునే ఉన్నారు. ఈ సంప్రదాయము సృష్ట్యాది నుండి జరుగుచునే ఉన్నది. ఈ పరంపరాగతమైన ఆదాన ప్రదానములందు పాల్గొని మొదటి నుండి యజ్ఞాదుల ద్వారా దేవతలను సంతుష్టిపరచుచున్నవారు ఇప్పుడునూ సంతుష్టులను చేయుచున్నవారు చోరులు కారు. కానీ ఇతరుల ద్వారా చేయబడిన యజ్ఞయాగాదులతో సంతుష్టి చెందిన దేవతలు ప్రసాదించిన ఇష్టభోగములను తాను పొంది యజ్ఞాది కర్మలను చేయని వానిని చోరుడనుట ఉచితమే. ఉదాహరణమునకు ఒకడు పోషించిన ఆవులను క్షీరాదులను మరొకడు అనుభవించుచు మనుష్యులే కదా గోసేవ చేయునది, నేను కూడా మనుష్యుడనే కదా అని కుతర్కము చేయుచు ఆవులను పోషింపని వాడు చోరుడుగా భావింపబడును. కనుక ఇతరుల ద్వారా సంతుష్టులైన దేవతలు సంగడి భోగములను తాను అనుభవించు మనుష్యుడు చోరుడే అని భావింపబడును.